రోమపత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో, అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా, బోలి పాపము చేయని వారి మీద కూడా, ఈ బోలి అన్న మాటను తీసి పడేశారు. పాపము చేయని వారి మీద కూడా మరణమేలెను అని ఆ విధంగా దాన్ని ప్రజెంట్ చేస్తూ పాపం చేయకపోయినా మరణం ఏలుతుంది అని బోధించే ఒక పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ అక్కడ బోలి, ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకుని మోషే వరకు మరణమేలెను అని వ్రాయబడింది. దాన్ని మనము మొదట గ్రహించేవారము. బోలి అనే ఆ మాటని తీసేసి ఆ వాక్యాన్ని చదివితే అప్పుడు అది సరిగ్గానే ఉంటుంది. ఒకవేళ బోలి అన్న ఆ మాట లేకపోతే మీరు చెప్పేది కరెక్టే. కానీ బోలి అన్న మాట ఉంది కాబట్టి ఆ మాటను గనక మనము మనసులో ఉంచుకుని ఆ మాటను చదివితే ఇప్పుడు మీరు చెప్పేదంతా కూడా దానికి అప్పుడు బోధగానే అది మనకు అర్థమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆదాము చేసిన అతిక్రమమును బోలి అని వ్రాయబడిన లేఖనంలో బోలి అనే ఆ మాటను తీసేశారు కనుక దాని అర్థం మారిపోయింది తప్ప నిజానికి ఆ లేఖన భాగం చెప్పేది వేరు, ఈ రోజు బోధిస్తున్నది వేరు అన్న విషయాన్ని మనం గమనించాలి. అంటే ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా మరణమేలెను, ఇలా వాక్యాన్ని చదివితే చాలా స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంది. అంటే ఆదాము మొదలుకొని మోషే వరకు ఉన్న ప్రజలు కూడా పాపం చేశారు, కానీ ఆదాము చేసిన పాపమును బోలిన పాపము వాళ్ళు చేయలేదు. పాపమైతే చేశారు కానీ ఆదాము చేసిన పాపమును బోలిన పాపము వాళ్ళు చేయలేదు అన్న విషయాన్ని గమనించాలి. ఇంతకీ ఆదాము చేసిన పాపం ఏంటి? ఆదాము ఎక్కడున్నాడు అంటే దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఎక్కడ ఆయన ఉంచాడంటే ఏదేను తోటలో ఆదాము గారిని ఉంచాడు. ఆదాము గారు ఏదేను తోటలో ఉన్నప్పుడు దేవుడు ఆదాముకు ఒక ఆజ్ఞనిచ్చాడు. ఈ తోట చెట్లలో ఉన్న ఏ ఫలాన్నైనా తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడులో తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని మాత్రము తినకూడదు, తినుదినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు అన్న ఆజ్ఞను ఆదాముకు అవ్వకు ఇచ్చిన ఒక సందర్భం మనకు కనబడుతుంది. కానీ దేవుడిచ్చిన ఆజ్ఞను మీరి వారు ఆ ఫలాన్ని తిన్నారు, తద్వారా పాపులుగా తీర్చబడ్డారు. అప్పుడు ఆత్మ సంబంధమైన మరణం అనేది ఈ లోకములోనికి వచ్చింది. ఆ తర్వాత ఆదాము గారి తర్వాత ఉన్న ప్రజలు కూడా మోషే వరకు పాపమైతే చేశారు, కానీ ఆదాము తిన్నట్టు మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని వాళ్ళు తినలేదు. కానీ వారు వేరే రకమైన పాపాలను చేశారు. కనుకనే 5:14 రోమాపత్రికలో ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా మోషే వరకు మరణమేలెను అని వ్రాయబడి ఉంది అన్న విషయాన్ని మనం మొదట గ్రహించాలి.